Welcome back to UG academy. ఈ సమస్య ఒకసారి చూద్దాం. సంపూరక కోణాలు. సంపూరక కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం 180 డిగ్రీస్ అయితే దాన్ని సంపూరక కోణాలు అంటారు. నెక్స్ట్ పూరక కోణాలు. పూరక కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం 90 డిగ్రీస్ అయితే వాటిని పూరక కోణాలు అంటారు. నెక్స్ట్ పరావర్తన కోణం. పరావర్తన కోణం ఇప్పుడు కూడా 180 డిగ్రీస్కి 360 డిగ్రీస్కి మధ్యలో ఉంటుందన్నమాట. దీన్నే మనం పరావర్తన కోణం అంటాం. నెక్స్ట్ సరళ కోణం. సరళ కోణం అంటే డైరెక్ట్ చెప్పవచ్చు 180 డిగ్రీస్ అని. నెక్స్ట్ లంబ కోణం. లంబ కోణం అంటే 90 డిగ్రీస్. అధిక కోణం. అధిక కోణం ఇప్పుడు కూడా 90 డిగ్రీస్కి 180 డిగ్రీస్కి మధ్యలో ఉంటుంది. 90 డిగ్రీస్ కంటే ఎక్కువ, 180 డిగ్రీస్ కంటే తక్కువ. అలా అల్పకోణం. అల్పకోణం అంటే అయితే ఇక్కడ క్వశ్చన్స్ ఎలా ఇవ్వడం జరుగుతుందంటే ఇక్కడికి ఏదో ఒకటి ఇచ్చేస్తాడు 45 డిగ్రీస్. 45 డిగ్రీస్ యొక్క సంపూర్ణ కోణం ఎలా అని ఇస్తే మనం ఏం చేస్తాం, వెంటనే 180 నుంచి 45 తీసేయాలి. ఇదే 45 డిగ్రీస్ కోణం యొక్క పూరక కోణం ఎంత అని అడిగితే 90 డిగ్రీస్ నుండి 45 తీసేయాలి. అలా పరావర్తన కోణం అంటే క్రింది వాటిలో పరావర్తన కోణం కానిది ఏది అని ఇవ్వచ్చు. ఇందులో మధ్యలో నెంబర్ ఒకటి ఇస్తాడు, ఇటువైపుది అటువైపుది ఒకటి ఇస్తాడు. అలా మనం ఇస్తే ఇలా ఆన్సర్ చేయొచ్చు. ఆన్సర్ చేయొచ్చు అంటే మనం ఈ విషయాలు తెలిసి ఉండాలి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. సంపూరక పూరక. పూరక అంటే మూడు అక్షరాలు కాబట్టి 90 డిగ్రీస్, సంపూరక అంటే 4 అక్షరాలు కాబట్టి 180 డిగ్రీస్ వస్తాయి. అలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. Okay, thank you.